మంచి కలెక్షన్ కోసం చూస్తున్నారా? If at all మీరు ఇంట్లో నుంచి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, సింపుల్ కుర్తా సెట్స్ అయితే ఎప్పుడైనా వెళ్తాయండి. దీనికి దుపట్టా రాదు. మీరు ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మన దగ్గర కలెక్షన్ చాలా ఉంది. సో ఇదనమాట. కొన్ని వెరైటీస్ చూపిస్తాను చూడండి. వైన్ కలర్ లాగా వచ్చేసింది కుర్తా. అంతా కూడా ప్రింటెడ్ ప్యాటర్న్, సైడ్కి కట్ ఉంటుంది. దాంట్లోనే సెల్ఫ్లో ఇలా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ వచ్చేస్తుంది. కొందరు ఏంటంటే ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతారు, ఎంత మార్జిన్ పెట్టాలి ఏంటి అనేది. మన దగ్గర ఆ కన్ఫ్యూజన్ కూడా అవసరం లేదండి. హోల్సేల్ ప్రైస్ ఉంటుంది అండ్ అలాగే మనకి మార్జిన్ ఎంత పెట్టుకొని సేల్ చేయొచ్చు అనేది ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాము. సో ఈజీగా సేల్ అయిపోతాయి అన్నమాట కలెక్షన్ మీ దగ్గర. ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో, డిజైనర్ లుక్ ఉంటుంది. మంచి ఎల్లో కలర్ అండ్ దీనికి ప్యాంట్ కూడా చక్కగా వచ్చేస్తుంది. ఏదైనా సెట్ టు సెట్ బండిల్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్ పీస్ కాదు. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, పింక్ కలర్ వచ్చేసింది, కంప్లీట్ ప్రింటెడ్ ఆప్షన్, దాంట్లో కూడా ప్యాంట్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం హెవీగా పార్టీ వేర్ లుక్ ఉండాలి అనుకుంటే ఈ పర్పుల్ కలర్కి వెళ్ళిపోవచ్చు. అన్ని ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి, మీరు చూసి తీసుకోవాలండి. Because మనకి మన క్రౌడ్ ఎలా ఉంటుంది అనేది మనకు ఐడియా ఉంటుంది. మన దగ్గర ఈ ప్యాటర్న్ సేల్ అవుతాయి, ఈ ప్యాటర్న్ సేల్ అవ్వవని మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి వచ్చి చూసి తీసుకోండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Do visit our MG Wholesale.